దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి రానేరాదు. మహబూబ్ నగర్ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ. కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి రానే రాదని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే ఛాన్సే లేదని, ఆరు గ్యారంటీల పేరుతో రాష్ట్రంలో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లో కూడా ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నిస్తుందని, ప్రజలు ఎవ్వరూ కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మవద్దని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నారాయణపేట నియోజకవర్గంలోని పలు మండలాల్లో పర్యటిస్తున్న డీకే అరుణ కాంగ్రెస్ పార్టీ విధానాలను తప్పుబట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గొప్ప నాయకుడిని, ప్రపంచ దేశాలు ప్రజలు సైతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీని గౌరవిస్తున్నారని, తప్పకుండా మూడోసారి ముచ్చటగా భారతదేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ కాబోతున్నారని తెలిపారు. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం ప్రజలు సైతం బీజేపీకి అండగా నిలిచి డీకే అరుణమ్మను గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని, కాంగ్రెస్ మాయమాటలు నమ్మడం లేదని ఆమె అన్నారు. దేశంలోని ప్రజలంతా ప్రశాంతంగా ఉండాలంటే కేంద్రంలో మరోసారి బీజేపీ అధికారంలోకి వచ్చి మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఉంటేనే దేశ రక్షణ బాగుంటుందని డీకే అరుణ అన్నారు.
ఇవాళ ముప్పు తిప్పలు పెట్టినటువంటి కేసీఆర్ ను ప్రజలంతా కలిసి ఇంటికి పంపించింది. ఆడు ఆరు గ్యారెంటీలు అంటే కాంగ్రెస్ గెలిపించింది. మరి ఈరోజు ఆరు గ్యారెంటీలు ఎవరికైనా వచ్చినాయా అంటే ఏ ఊరికి పోయినా ఎవరికి రాలేదు. ఒక ఆర్టీసీ బస్సు ఒకటి ఎక్కించింది ఆడవాళ్ళని తప్పితే ఇంకొకటి ఏం లేదు. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తానని వచ్చినా ఎక్కడైనా ఏ ఊర్లోనైనా? రైతులకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ అన్నారు, అయిందా రైతు రుణమాఫీ? అధికారంలోకి వచ్చిన ఎంబడే చేస్తానని ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయి ప్రమాణ స్వీకారం డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేసిన ఎంబడే మేము ఇవన్నీ శాంక్షన్ చేస్తాం, సంతకం చేస్తామన్నారు. రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు, ఈరోజు రైతులకు బోనస్ లేదు, చదువుకున్న పిల్లలకు నాలుగు వేలు ఇస్తానని అవి లేవు. ఈరోజు పెళ్ళైతే లక్ష రూపాయలు తులం బంగారం అన్నారు, అది లేదు. కురువాళ్లకు గొర్రెలు అన్నారు, లక్ష రెండు లక్షలు ఇస్తామన్నారు, అవి లేవు. ఇచ్చిన డీడీలే తిరిగి వాపసు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ డీడీలు కట్టుకున్నారు చాలా మంది, ఆ డీడీలు కట్టుకుంటే కూడా ఇవాళ తిరిగి వాళ్ళకి ఇచ్చిన పాపాన పోలేదు. ఈరోజు అన్ని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏమంటున్నారు, అప్పుల రాష్ట్రం ఇది, ఇన్ని అప్పులు చేసిపోయిండు, అన్ని అప్పులు చేసిపోయిండు. అప్పుడు అందరం చెప్పిన, మేము కూడా చెప్పిన, మీ రాష్ట్రం అప్పుల పాలైంది, ఇవన్నీ చేయనీకే సాధ్యం కావు, ఇది నరేంద్ర మోదీ ప్రభుత్వం, ఇక్కడ ఉన్న ప్రభుత్వం బీజేపీ వస్తేనే అక్కడ ఇక్కడ ఒక పార్టీ ఉంటే ప్రజలకంతా న్యాయం జరుగుతుంది అన్నాం. కానీ మా మాటలు నమ్మలే, కాంగ్రెస్ మాటలు నమ్మి ఆరు గ్యారెంటీలు ఇస్తారు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తారన్నారు. మేమేమన్నాం, రెండు వేల పెన్షను అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తాము, ఇంట్లో ముసలోళ్ళు ఇద్దరుంటే కూడా ఇస్తామన్నాం. కానీ మమ్మల్ని నమ్మలే, నాలుగు వేలు ఇస్తారని చెప్పి నమ్మి ఓట్లేసిండ్రు. ఈరోజు అన్ని రకాలుగా మోసపోయిండు నరేంద్ర మోదీ గారు. ఏది చేస్తామో అదే చెప్తాడు, ఏది సాధ్యమో అదే చెప్తాడు. ప్రజల్ని మోసం చేసేటటువంటి నాయకత్వము భారతీయ జనతా పార్టీది కాదు. ఇవాళ ప్రజలకు ఈరోజు ఏమి చేస్తామో చెప్పిన మాటకు గ్యారంటీగా చేసేదే మోదీ గ్యారంటీ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఉన్న కరెంటు చక్కగా ఉంటలేదు ఇవాళ. ఈరోజు నరేంద్ర మోదీ గారు ఏం చెప్తున్నారు, మన ఇంటి చెట్టు మీద సోలార్ అంటే సూర్యుని కిరణాల వల్ల ఆ ప్యానెళ్ల మీద పడితే ఆ కరెంటు ఉత్పత్తి అవుతుంది. దానికి ప్రతి ఇంటి మీద పేదవాళ్ళందరూ మూడు కిలో వాట్లు అంటే మూడు వందల యూనిట్ల కరెంటు ఉత్పత్తి అవుతుంది. దాన్ని వేసుకొని ఇంకే డెబ్బై శాతము కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది, మీరు తీసుకొని వేసుకునండి, మూడు వందల యూనిట్లు నెల నెల మీరు ఫ్రీగా వాడుకోవచ్చు, మీకు బిల్లే రాదు. అది మోదీ గ్యారంటీ, అది మోదీ గ్యారంటీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఉట్టి జూటా గ్యారంటీలు అవన్నీ. వాటిని నమ్మి మోసపోయి మళ్ళీ మోసపోవద్దు. ఇప్పుడు ఏం చెప్తున్నారు, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఈ ఆరు గ్యారంటీలు వస్తావంట, పదిహేడు సీట్లు గెలుస్తారంట, మోదీ పైన కాంగ్రెస్ వస్తుందంట, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడంట. ఇవన్నీ అయ్యే మాటలేనా? అయ్యే మాటలా ఇవన్నీ? అసలు రాహుల్ గాంధీ ఏమైనా దరిదాపులుగానే ఉన్నాడా మోదీ గారికి? ఉత్తరప్రదేశ్ ఇచ్చిపెట్టి కేరళకు వెళ్ళిపోయి కేరళకి వెళ్ళిపోయిండు. ఆడ ఓడిపోయి పోయినసారి మళ్ళీ ఈసారి ఓడగొడతారని భయానికి కేరళలో పోయి నిలబడుతున్నాడు. ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ లేదు. ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈ దేశాన్ని కాపాడే శక్తి ఉన్నటువంటి నాయకుడు. నరేంద్ర మోదీ గారు ఈ దేశాన్ని ఉగ్రవాదుల నుంచి, మన దేశం మీద ఉగ్రవాదులు కన్నెత్తి చూడకుండా ఒక సింహ స్వప్నంగా ఇవాళ టెర్రరిస్టుల పాలిట మన ప్రధానమంత్రి ఉన్నారు అంటే మనం అందరం కూడా ఒకసారి మన గుండె మీద చెయ్యేసుకొని ఇలా మనం అందరం ప్రశాంతంగా మన ఊర్లలో నిద్రపోతున్నామంటే దానికి నరేంద్ర మోదీ గారి కారణం అని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మన ధర్మాన్ని కాపాడేది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఈరోజు మన ధర్మాన్ని కాపాడుతున్నది భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఈ దేశం కోసం, దేశ ప్రజల కోసం, ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టడానికి పనిచేస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. అన్నలకు, తమ్ములకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
నరేంద్ర మోదీ గారు నన్ను ఈ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందరకు పంపించిండు. ఈ ఎన్నికలు దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఈ ఓట్లు రేపు పదమూడవ తేదీ నాడు, అంటే వచ్చే నెల పదమూడవ తేదీ నాడు మీరు వేయబోయేటటువంటి ఓట్లన్నీ కూడా ఈ దేశం కోసం వేస్తున్నటువంటి ఓట్లు. మొన్న రాష్ట్రం కోసం వేసిండ్రు ఓట్లు, అయిపోయింది రాష్ట్రం కోసం. మొన్న కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు ఇస్తుంది అంటే నమ్మి ఓట్లు వేసిండ్రు, అయిపోయింది ఆ పార్టీకి వేసేది. ఆ పార్టీ ఇప్పుడు మీకు ఆరు గ్యారెంటీలు ఇచ్చేదాకా మళ్ళీ ఓట్లు వేసేది లేదు వాళ్ళకి. ఇప్పుడు దేశం కోసం వేసేటటువంటి ఓటు ఈ ఓటు. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు దేశానికి మళ్ళీ ప్రధానమంత్రిగా ఉండాలని దేశమంతా కోరుకుంటుంది. ఈ దేశానికి ఒక బలమైనటువంటి నాయకత్వాన్ని అందించిన నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఈ దేశం యొక్క భద్రత, ఈ దేశం యొక్క రక్షణ ఈరోజు ప్రపంచ దేశాలన్నీ విస్తుపోయేటటువంటి విధంగా ఈరోజు నరేంద్ర మోదీ గారు మన దేశానికి ప్రధానమంత్రిగా ఈరోజు పరిపాలన చేస్తా ఉన్నారు. ఇవాళ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏ దేశానికి పోయినా ఆ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి ఆయనను స్వాగతం పలికి మోదీ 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 అని ఆయన చూడనికే లక్షలాది మంది ఎగబడుతున్నారు ఇవాళ. మరి అంత గొప్ప పేరు ఈ భారతదేశానికి ఇలా నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చారు. ఈ పదేళ్లలో ఈ పదేళ్ల మనకి బీజేపీ ప్రభుత్వం లేదు. ఈ పదేళ్లల్లా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయిండ్రు, కానీ మనకిడ బీజేపీ ప్రభుత్వం లేదు. పోయినసారి కేసీఆర్ ప్రభుత్వం ఉంది పదేండ్లు, మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇలా దేశంలో దేశంలో కాంగ్రెస్ పార్టీ లేదు, ఇక బీఆర్ఎస్ లేనే లేదు, దాని మాటనే లేదు. అది ఓన్లీ తెలంగాణలో మాత్రమే ఉండే, ఇక్కడ కూడా తుడిచిపెట్టుకుపోయింది ఈ పార్టీ. కేసీఆర్ కుటుంబం మీద వ్యతిరేకతతోన వాళ్ళు అన్ని ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోకపోవడం వల్ల ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అనేక అవినీతి కార్యక్రమాలు చేసి ఒక్క కేసీఆర్ కుటుంబమే ఈ